Hello my dear students and parents, welcome back to my channel. JEE Main cut off 2025. ఈ కట్ ఆఫ్ ఉన్న వాళ్ళు మాత్రమే JEE Advanced రాస్తారు. లాస్ట్ ఇయర్ అయితే మరి ఎంత వచ్చిందో, 2024లో ఎంత వచ్చిందో, మరి ఈ సంవత్సరం ఎంత ఉండొచ్చు అని ఉరామరిగా ఒక అంచనా అయితే వేస్తున్నాను. మరి ఆల్రెడీ పిల్లలకైతే మరి అందరూ కూడా ఆన్సర్కి మరి రెస్పాన్స్ షీట్ అన్నీ చూసుకుని మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, 150 మార్క్స్ వస్తున్నాయి, కొంతమందికి 200, 250 మార్క్స్ వస్తున్నాయి, 110, కొంతమందికి 90 మార్క్స్ వస్తున్నాయి, కొంతమందికి 80 మార్క్స్ వస్తున్నాయి. ఈ మార్క్స్ని బట్టి ఎన్ని మార్క్స్ వస్తే మనం JEE Advanced రాయొచ్చు. సరే, సీటు సంగతి పక్కన పెట్టండి, సీటు సంగతి పక్కన పెట్టండి. JEE Advanced రాస్తే మీకు JEE Advanced కానీ బాగా రాసినట్టయితే ఈ జేఈ మెయిన్లో ఎన్ని మార్క్స్ వచ్చినా మీకు అనవసరమే. JEE Advanced ద్వారా మీకు ఐఐటిలో సీటు రావటం గ్యారంటీ. ఐఐటి లెగ్లో ఐఐటిలో కాల్ పెడతారు, అక్కడ హాస్టల్ కూడా బుక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరి candidates can check expected JEE 2025 cut off percentile below. These are scores represent minimum marks required to qualify the JEE. Suppose జనరల్లో last year ఎంత పర్సంటేజ్ జరిగిందంటే 93 పర్సంటైల్కి లాస్ట్ ఇయర్ రావటం జరిగింది. ఈ సంవత్సరము 92 ఎక్స్పెక్టెడ్ అనమాట, 92 96 పర్సంటైల్. ఒక సపోజ్ లాస్ట్ ఇయర్, ఇది లాస్ట్ ఇయర్ 93 పర్సంటైల్ రావటం జరిగింది ఓబీసీ, ఇది జనరల్ ఓసీ. మరి ఓబీసీ ఎన్సీఏ వాళ్ళకి 76, లాస్ట్ ఇయర్ 77 పర్సంటైల్ రావటం జరిగింది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే లాస్ట్ ఇయర్ 70, 80, 79 పర్సెంటైల్ ఈ విధంగా రావంది. ఎస్సీ వాళ్ళకైతే లాస్ట్ ఇయర్ 60 పర్సెంటైల్ రావటం అయితే జరిగింది. ఎస్టీ వాళ్ళకైతే లాస్ట్ ఇయర్ 52 సంథింగ్ పర్సెంటైల్ రావటం అయితే జరిగింది. ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి అయితే ఎంతైనా ఉండొచ్చు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి ఎంతైనా ఉండొచ్చు. That is depends upon ఎంతమంది ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్ ఉన్నారు, ఒక్కళ్ళు ఉన్నారా ఇద్దరు ఉన్నారా అనేది అది క్వశ్చన్ పాయింట్ ఆఫ్ వ్యూకి వస్తుంది. చూసినట్టయితే minimum marks required to qualify the JEE Advanced. మీకు ఈసారి 93 9 పర్సెంటైల్ పైన వచ్చిన వాళ్ళు అందరూ క్వాలిఫై అవుతారు ఆల్మోస్ట్ ఆల్. ఇది లాస్ట్ ఇయర్ డేటా, లాస్ట్ 77 రావచ్చు, 79 రావచ్చు, 60 పర్సెంటైల్ ఎవరైతే 60% ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఉన్నారో, ఎస్సీ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళ పైన they are eligible to write JEE Advanced examination. ST పిల్లలు they are eligible more than 52, more than 53 ఉండాలి, they are eligible to write the JEE examination. ఇవన్నీ మీకు ఎప్పుడు ఇస్తారంటే ఆల్రెడీ మనకి ఏప్రిల్ సెషన్ కూడా జరుగుతుంది కదా, ఫస్ట్ వీక్ ఆఫ్ ఏప్రిల్లో, ఏప్రిల్ 1 నుంచి 10 వరకు, 8 వరకు ఏప్రిల్ సెషన్ జరుగుతుంది. రెండు స్కోర్స్ మిక్స్ చేస్తారు, ఇది గుర్తుపెట్టుకోండి. మీకు అప్పుడే ఎవరు JEE Main కట్ ఆఫ్ అనేది ఎవరికి తెలియదు. కొంతమంది స్టూడెంట్స్ మన ఛానల్ కూడా కామెంట్ పెడుతున్నారు, సార్ ఎంత ఉండొచ్చు కట్ ఆఫ్, కట్ ఆఫ్ ఎంత ఉందంటే మీరు ఏప్రిల్ సెషన్ కూడా రాయాలా, గుర్తుపెట్టుకోండి. ఏప్రిల్ సెషను జనవరి సెషన్, ఈ రెండింటిలో బెస్ట్ స్కోర్ తీసుకుంటాడు. ఏప్రిల్ సెషను, జనవరి సెషన్లో ఏం చేస్తారంటే బెస్ట్ స్కోర్ చేస్తాడు. జనవరిలో మీకు సపోజ్ మీకు జనవరి సెషన్లో 92 పర్సెంటైల్ వచ్చింది, 92 అంటే పర్సంటైల్ ఇచ్చేస్తాడు ఇప్పుడే. తర్వాత ఏప్రిల్ సెషన్ చూస్తాడు. ఏప్రిల్ సెషన్లో మీకు 98 పర్సెంటైల్ వచ్చింది. అండ్ వీటిల్లో బెస్ట్ ఏది మనకి 98 పర్సెంటైల్, ఇది పోయిద్ది. 98 పర్సెంటైల్ మాత్రమే తీసుకుంటారు స్టూడెంట్స్. కొంతమంది కామెంట్ చేస్తున్నారు, అందుకని ఒక వీడియో చేయటం జరుగుతుంది. ఏది ఇప్పుడు జేఈ అడ్వాన్స్కి ఎంత మరి క్వాలిఫై పర్సంటేజ్ ఎంత సార్, ఎన్ని మార్క్స్ వస్తే మరి క్వాలిఫై అవుతారు అనే విధంగా మనకు కామెంట్స్ పెడతాం జరుగుతుంది. వీడియో చేస్తే అందరూ చూస్తారు కదా, మీరు కూడా ఎవరైతే తెలంగాణ పిల్లలు కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కూడా అందరూ కూడా మన ఛానల్ కామెంట్ చేయండి. మన ఛానల్ మోటో ఎడ్యుకేట్ చేయటం, పేరెంట్స్ని టీచర్స్ని ఎడ్యుకేట్ చేయటము. ఎడ్యుకేట్ చేస్తే మీ డెసిషన్ మీరే తీసుకుంటారు, అది తప్పైనా రైట్ అయినా కానీ మీ decision you have to take, you have power అనమాట. మీలో ఒక శక్తి ఉంటుంది, మీ డెసిషన్ మీరే తీసుకుంటారు. ఎంత ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, మరి ఏ కాలేజీలో చేరాలి అడ్మిషను, మరి ఐఐటిలో చేరాలా, ఎన్ఐటిలో చేరాలా, త్రిబుల్ ఐటీలో చేరాలా, జిఎఫ్టిఐలో చేరాలా. జనవరి సెషను మరి ఏప్రిల్ సెషన్, జనవరిలో 92% వచ్చింది ఏప్రిల్లో. అదేవిధంగా వయసు వరుస సపోజు జనవరిలో మీకు 94 వచ్చింది, మరి ఏప్రిల్ సెషన్కి వచ్చేసరికి 92 వచ్చింది. అంటే బెస్ట్ ఏంది, 94ని బెస్ట్గా తీసుకోవడం జరుగుతుంది. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. అమ్మో జనవరిలో కొంతమంది స్టూడెంట్స్కి అనుమానం ఏంటంటే, అమ్మో మనకి జనవరిలో 94 వచ్చింది, ఏప్రిల్లో మరి 80% పడిపోయామనుకో, 80 తీసుకుని 80 అలా తీసుకోరు, ఏది బెస్ట్ స్కోర్ ఉంటే అదే తీసుకుంటారు. Which ever is max అనమాట. మ్యాక్స్ అనే ఫార్ములా ఒకటి ఉంటుంది. Max A comma Jan session comma April session. ఈ ఫార్ములాని బట్టి అప్పుడు ఏంది, Jan greater than April colon, if ఏది ఉండి ఎక్కువ ఉంటే అది ఫార్ములా ఉంటుంది మన కోడింగ్ బ్రష్లో, ఏది ఎక్కువ ఉంటే మ్యాక్స్ అనేది తీసుకోవటం అయితే జరుగుతుంది. సరే, మరి మార్క్స్ ఎన్ని రావాలి, ఉరామరిగా మార్క్స్ చూద్దాం. అసలు మార్క్స్ ఎన్ని వస్తే మరి జనరల్గా ఇదేంటంటే పర్సంటైల్లో ఉంది కాబట్టి మనం మార్క్స్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఈ మార్క్స్ చూసినట్టయితే చూడండి, JEE Main 2025 cut off for JEE Advanced, the candidate need to secure rank within 2.5 lakhs, అంటే 2,50,000 మంది to qualify for JEE Advanced below expected cut off based on exam dates and shift. Suppose January 22nd, 23rd, 24th, 28th, ఈ విధంగా 29th, ఈ విధమైన షిఫ్ట్లు జరగటం అయితే 20 మా దీనిలో మీకు 110 షిఫ్ట్ 1లో 110 మార్కులు ఎవరైతే వస్తారో they are eligible to write the JEE Advanced examination. Shift 2లో కూడా 110, మరి జనవరి 23లో షిఫ్ట్ 1లో కూడా షిఫ్ట్ 1 ఈజీ షిఫ్ట్ ఇది.
ఇది ఈజీ షిఫ్టు. ఇక్కడ 130 మార్కుల నుంచి 140 మార్కులు రావాలి. 24th ఇది కొద్దిగా టఫ్గా మోడరేట్, ఈజీ టు మోడరేట్ ఉంది. ఇది కూడా 110 మార్కులు రావాలి. షిఫ్ట్ 2లో ఇది ఈజీగా ఉంది, 110 నుంచి 140 మార్కులు, 130 మార్కులు పైన వచ్చిన వాళ్ళు 24th జనవరిలో 130 మార్కులు పైన వచ్చిన వాళ్ళు they are eligible to write JEE Advanced. మరి 28th అంటే ఈ రెండు టఫ్గానే ఉన్నాయి. 28వ తారీఖుని ఎవరికైతే షిఫ్ట్ 1 షిఫ్ట్ 2లో 110 మార్కులు వస్తాయో వాళ్ళు they are eligible to write JEE Advanced. అంటే వీళ్ళకి సీట్స్ వస్తాయా లేదనేది మనకు తెలియదు. వీళ్ళకి ఎన్ఐటీలో సీట్స్ అనేవి రావు అంటే చెప్పలేము. ఇది ఓసీ లెవెల్, ఇదంతా ఓసీ లెవెల్. ఇది ఎస్సీ లెవెల్ ఆల్రెడీ చెప్పాను కదా. ఎస్సీ లెవెల్కి మీకు ఈ 70 మార్క్స్ కానీ 65 వచ్చినా కానీ you are eligible to write JEE Advanced, దానిలో no problem. SC student, SC ST స్టూడెంట్స్కి మరి కట్ ఆఫ్ మార్క్స్ అనేది 70 మార్కులు 65 మార్కులు వస్తే మళ్ళీ ఇంకోసారి మళ్ళీ కామెంట్ పెడతారు మా సంగతి. ఇది ఓసీకి జనరల్గా ఇవ్వటం అయితే జరిగింది. ఓసీ స్టూడెంట్స్కి జనరల్గా ఇచ్చారు. 28, 29 కూడా సేమ్, 29 కూడా 120 మార్కులు, 29 కొంచెం పర్వాలేదు కదా, 120 నుంచి 140 మార్కులు. 29th Jan 120 మార్కుల నుంచి 140 మార్కులు ఎవరికైతే వస్తారో they are eligible to write the JEE Advanced examination. ఇది ఒక రఫ్ అనమాట, ఇది రఫ్ ఎస్టిమేషన్. మనం చెప్పాం కదా జనవరి సెషను, ఏప్రిల్ సెషను, ఏప్రిల్ జనవరి సెషన్ మధ్యలో మాట్లాడటానికి వీలే లేదు. ఏదైనా జనవరి 8వ తారీఖున మనకి రిజల్ట్స్ అవుతాయి కదా, 10వ తారీఖుకి వస్తాయి. మన 1 వీక్ తీసుకున్న ఆన్సర్కి మీకు ఏప్రిల్ 20th ఆ ప్రాంతంలో మీకు పర్సంటైల్ రావటం జరుగుతుంది. ఏప్రిల్ 20th వాళ్ళు డేట్ ఇచ్చారు కదా, exactly I'm not sure, I need to check, get back to you. దాని మీద సపరేట్ వీడియో చేద్దాం. ఎప్పుడు ఆ రిజల్ట్స్ వస్తాయి కదా, అప్పుడు వచ్చినప్పుడు మీకు ఎగ్జాక్ట్గా పర్సంటైలు ఎంత యాక్యురేట్ పర్సంటైల్ రావటం అయితే జరుగుతుంది. అప్పుడు మీకు జరుగుతుంది. ఆల్ the best student. మరి ఏప్రిల్ సెషన్ కూడా ప్రిపేర్ అవ్వండి మంచిగా, లాంగ్ టర్మ్ వాళ్ళకి ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా షార్ట్ టర్మ్ ఉన్న వాళ్ళకి రేపు పొద్దున ఎగ్జామ్, మరి ఐపీఈ ఎగ్జామినేషన్, మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్కి కూడా ఐపీ ఎగ్జామినేషన్ మార్చి 5 నుంచి మార్చి 20వ తారీఖు ఐపీ ఎగ్జామ్, వాటికి ప్రిపేర్ అవ్వండి. ఇదైతే ప్రస్తుతానికి పక్కన పెట్టేయండి, ఎందుకంటే ఐపీఈ ఉంటేనేగా మీకు ఇంజనీరింగ్లో సీట్ వచ్చేది. ఐపీఈ ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళకే ఎంసెట్ కానీ, తెలంగాణ ఎంసెట్ కానీ, ఆంధ్ర ఎంసెట్ కానీ, మరి ఐఐటీలో కానీ సీట్స్ అవి వచ్చేది అవే. అందుకని ఐపీఈని కూడా నెగ్లెక్ట్ చేయవద్దు. All the best and thank you, bye.